వెంకట రాఘవాపురం అనే గ్రామంలో పుట్టిన ఓ కుర్రాడు చిత్రరంగంలోకి నటుడిగా ప్రవేశించి తెలుగువారికి ఆరాధ్యుడై ప్రపంచ స్థాయిలో ప్రశంసలు అందుకున్నాడు. ఆ కుర్రాడు మరెవరో కాదు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు. ఒక వ్యక్తి తలుచుకుంటే, పట్టుదల ఉంటే జీవితంలో ఎంత ఎత్తుకైనా ఎదగవచ్చని నిరూపించారు లెజెండ్ అక్కినేని. ఒక నిరుపేద వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన అక్కినేని సినీ కళామ తల్లి ముద్దుబిడ్డగా లక్షలాది మందికి అభిమాన నటుడిగా ఎదగడం వెనుక ఎంతో స్ఫూర్తిదాయకమైన చరిత్ర ఉంది. ఎన్నో అవాంతరాలను అధిగమిస్తూ తనని తాను మలుచుకున్న పట్టుదల ఉంది. ధర్మపత్ని చిత్రంతో అక్కినేని బాలనటుడిగా తెరపై తొలిసారిగా తళుక్కున మెరిసిన హీరోగా ఎంట్రీ ఇచ్చింది శ్రీ సీతారామ జననం చిత్రంతోనే. విజయవాడ రైల్వే స్టేషన్లో యథాలాపంగా చూసిన దర్శక నిర్మాత ఘంటసాల బలరామయ్య అక్కినేని భవిష్యత్తును ముందుగానే ఊహించారేమో, కానీ తను తీస్తున్న తొలి చిత్రం శ్రీ సీతారామ జననం చిత్రంలో తొలి అవకాశం ఇచ్చారు. నాస్తికుడైన అక్కినేని తొలి చిత్రంలోనే శ్రీరాముడి పాత్ర పోషించడం ఆసక్తికరం. ఈ సినిమాలో సీతగా త్రిపుర సుందరి, లక్ష్మణుడిగా బిఎన్ రాజు, విశ్వామిత్రుడిగా బలిజేపల్లి లక్ష్మీకాంతం, రావణుడిగా పరశురాముడిగా వేమూరి గగ్గయ్య నటించారు. వీరందరూ వయసులో అనుభవంలో అక్కినేని కంటే పెద్దవారే. అయినా ఎటువంటి తడబాటు లేకుండా చక్కగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు అక్కినేని. 1944 డిసెంబర్ 1న విడుదలైన శ్రీ సీతారామ జననం చిత్రం ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంది.